ఆలకూరపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రజా వైద్యం ప్రజల హక్కు, ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తూ పేద మరియు మరియు మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్యను అందకుండా దూరం చేసే ఈ యొక్క కార్యక్రమానికి వ్యతిరేకంగా Y S R Congress party central party ఆదేశాల మేరకు ప్రజలందరినీ చైతన్యం చేసి కోటి సంతకాలు సేకరణ చేసి ఎలాగైనా కూడా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్వహించాలి, ప్రైవేట్ శక్తులకు ముఖ్యంగా కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేయకూడదు, వైద్యం వైద్య విద్య ప్రజలందరి హక్కు అనే నినాదంతో మన జనహృదయ నేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గత నెల రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని ఒక ప్రజా ఉద్యమంలాగా తీసుకుని ప్రతి మండలం ప్రతి గ్రామాన్ని సందర్శించి ప్రజల్ని చైతన్యవంతం చేసే ప్రక్రియ అందులో భాగంగానే ఈరోజు టంగుటూరు మండలం ఆలకూరపాడు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన టంగుటూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ గారు, అధ్యక్షులు గారు సోదరులు హరన్నకి, మరి మన సర్పంచ్ గారు ఝాన్సమ్మకి, స్థానిక నాయకులు సుందర్రెడ్డి గారికి, పురేందర్ రెడ్డి గారికి, మరి అట్లాగే రాజు గారికి, మరి విశాలక్ష్మ గారికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గారికి, సీనియర్ నాయకులందరికీ, మరి ముఖ్యంగా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి సవినయంగా మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైద్యం అనేది అందరికీ కూడా అందించినటువంటి ఘనత దివంగత నేత ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఒక డాక్టర్, ఒక వైద్యుడిగా, ప్రజల ప్రాణాల యొక్క విలువ తెలిసిన వ్యక్తిగా, అది పేద ప్రజలు కానివ్వండి, ఉన్నత వర్గాలు కానివ్వండి, కులం, మతం, ప్రాంతం ఏం తేడా లేదు. ప్రాణం అంటే ప్రాణం, అందరిది అందరి దాని విలువ ఒకటే. కాబట్టి ఆ విలువైన ప్రాణాలు సరైన సమయంలో వైద్యం అందక, సరైన వైద్యులు అందుబాటులో లేక ప్రజలు ప్రాణాలు కోల్పో కోల్పోతున్నటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీని తీసుకొచ్చారు. ఆరోగ్యశ్రీ ద్వారా నాణ్యమైనటువంటి వైద్యం, ముఖ్యంగా కార్పొరేట్ ఆసుపత్రుల్లో అడుగు కూడా పెట్టలేని పరిస్థితి. దీర్ఘకాలిక రోగాలు ఏవైనా వచ్చినా కూడా
ఈసారి కొద్ది పేర్లు బాగా పెట్టు వీడియో.
పెద్ద ఆసుపత్రులకు, కార్పొరేట్ ఆసుపత్రులకు పోలేని పరిస్థితి. ఆస్తులు నమ్ముకొని ఇల్లు తాకట్టు పెట్టి వైద్య హయాంలో ఆరోగ్యశ్రీ ద్వారా సుమారు వెయ్యి పైగా రోగాలకు ప్రభుత్వమే వైద్యం అందించే విధంగా కార్పొరేట్ హాస్పిటళ్లకు, అపోలో కానివ్వండి, ఈ పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో హాస్పిటల్స్లోకి మొట్టమొదటిసారిగా పేద ప్రజలు అడుగుపెట్టినటువంటి ఘనత మరి కల్పించినటువంటి వ్యక్తి దివంగత నేత ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆరోగ్యశ్రీని ఇంకా విస్తరించి మూడు వేల పైచిలకు రోగాలకు వైద్యం అందించే విధంగా, ఎంత డబ్బైనా సరే పేద ప్రజల ప్రాణాలు కన్నా గొప్పది కాదు కాబట్టి వారి ప్రాణాలను కాపాడాలని చెప్పి ఆ యొక్క ఆరోగ్యశ్రీ లిమిట్ను రెండున్నర లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు తీసుకునేటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. అంతేకాకుండా ప్రమాదంలో పడినప్పుడు ఆ ప్రమాదంలో ఆ విలువైన ప్రాణాలు కాపాడాలంటే ప్రమాదం జరిగిన వెంటనే ఆ గంట చాలా అవసరం మనకు. వైద్యం అందరం అందరం ఆ గోల్డెన్ అవర్ అంటారు. ఆ వైద్యం ఆ గంటకు లోపల అందించడానికి మన దగ్గర గతంలో రాజశేఖర రెడ్డి గారు రాకముందు ఎలాంటి వసతులు ఉండేవి కాదు. వన్ నాట్ ఎయిట్ వచ్చింది, వన్ నాట్ ఫోర్ వచ్చింది. ఇవన్నీ ఒక వైద్యుడిగా రాజశేఖర రెడ్డి గారు అనుకున్నటువంటి కార్యక్రమాలు ఇవన్నీ దేశవ్యాప్తంగా అందరూ కూడా దీన్ని అనుసరించారు. వాటిని సుస్థిరం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పకడ్బందీగా వీటిని ఒక ప్రజా వైద్యం, ఆరోగ్యం ప్రజల హక్కు అనే నినాదంతో జగన్మోహన్ రెడ్డి గారు విలేజ్ క్లినిక్ల దగ్గర నుంచి విలేజ్ క్లినిక్లు పెట్టారు, ప్రైమరీ హెల్త్ సెంటర్లు పెట్టారు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు పెట్టారు, ఏరియా హాస్పిటల్లు పెట్టారు, దాని తర్వాత జిల్లా హాస్పిటళ్ళు, కార్పొరేట్ హాస్పిటల్, ఇవన్నింటినీ కూడా అనుసంధానం చేస్తూ ఒక హబ్ లాగా మనం చూసాం. వైద్యం అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఘనత, ఉచితంగా మూడు వేల పైసలకు రోగాలకు ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం అందించినటువంటి ఘనత, ప్రతి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎక్కడ కూడా ఖాళీ లేకుండా పారా మెడికల్ స్టాఫ్ దగ్గర నుంచి, అంటే వార్డు బాయ్ దగ్గర నుంచి, నర్సుల దగ్గర నుంచి, మరి హెడ్ నర్సు దగ్గర నుంచి, కాంపౌండర్, ఫార్మసిస్టు, డాక్టర్లు, స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్టులు, ఇంతమందిని ఎక్కడ కూడా జీరో వేకెన్సీ ఒక నినాదంతో అన్ని హాస్పిటల్లో ఆధునీకరించే కార్యక్రమం చేశారు. ఇదంతా ఒక ఎత్తైతే మరి ఈ హాస్పిటల్లో పనిచేయడానికి వైద్యుల కొరత ఉండేది. దీన్ని గమనించారు. దీన్ని గమనించి ఏదో విధంగా వైద్యుల్ని తయారు చేయాలి. వైద్య విద్య అంటే లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టే ఒక విద్య మనందరికీ తెలుసు. ముఖ్యంగా పేద ప్రజలకు, మధ్యతరగతి మరి కుటుంబాలకు, మరి పేద అగ్రవర్ణాల వారికి వైద్యం వైద్య విద్యను మరి అందించాలంటే మంచి విజ్ఞానం ఉన్నా కూడా, మంచి మరి ప్రతిభా పాటలు ఉన్నా కూడా ఆర్థిక ఇబ్బందులు అడ్డొచ్చిన పరిస్థితుల్లో ఈ యొక్క వైద్య విద్య అందుబాటులోకి రాలేకపోయిన పరిస్థితిని గమనించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఏదో విధంగా ఈ వైద్య విద్యను కూడా అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి కొత్తగా వైద్య కళాశాలలు పెట్టాలని చెప్పి ఒక ఆలోచన చేశారు. ఎంతగా ఆలోచన చేశారంటే ఏదో అరకొర వైద్య కళాశాలలు కాదు, ప్రతి జిల్లాకు ఒక వైద్య కళాశాలలు ఉండాలి, ప్రతి వైద్య కళాశాలలో కనీసం నూట యాభై సీట్లు ఉండాలి అని అని చెప్పి సుమారు రెండు వేల ఐదు వందల సీట్లు ప్రతి సంవత్సరం అదనంగా మరి అందిస్తే పేద మధ్యతరగతి మరి పేద అగ్రవర్ణాల విద్యార్థులు, కుటుంబాల నుంచి వస్తున్నటువంటి విద్యార్థులు చదువుకోగలుగుతారని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీల్ని ఒకే దెబ్బలో శాంక్షన్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పుకునే సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. అంటే పదిహేడు మెడికల్ కాలేజీలు గొప్ప అంటే అంతకన్నా ఎక్కువ కాలేజీలు లేవా అంటే ఏ రాష్ట్రంలోనైనా కూడా మరి పదిహేడు కన్నా మరి ఎక్కువ మెడికల్ కాలేజీలు ఉన్నావే లేవా అనే పరిస్థితి ఎవరైనా ప్రశ్నిస్తే నేను ఒకటే సమాధానం చెప్తాను. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు కలిపి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఎప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాక వరకు ఎన్ని కాలేజీలు ఉన్నాయంటే కేవలం పన్నెండు. ఎన్ని? పన్నెండు మెడికల్ కాలేజీలు.